నిన్న ఈ పెందు జంక్షన్లో ఒక ప్రైవేట్ మ్యారేజ్ జరిగిందండి ఆ మ్యారేజ్కి హైదరాబాద్ నుండి జీరో గ్రావిటీ ఫోటోగ్రాఫీ అని చెప్పేసి హైదరాబాద్ నుండి ఒక కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వచ్చారు ఈ ఫోటోగ్రాఫర్స్ వచ్చేటప్పుడు కలనేమో వాళ్ళ యొక్క వీడియో తీసిన వీడియోలోన దాని గురించి ఈ పెళ్లి వాళ్ళకున్ను అదే విధంగా ఈ ఎవరైతే బయట నుండి వచ్చారో వాళ్ళకి చిన్న ఆల్ట్రికేషన్ అయ్యింది ఆల్ట్రికేషన్లో నుంచి ఈ వీడియో గురించి ఇమ్మంటే ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళని నిర్బంధించడం నిర్బంధించేసి కొట్టడం కొట్టిన తర్వాత వాళ్ళని వేరొక చోటుకు తీసుకెళ్ళి ఏదైతే వీడియో మ్యారేజ్ వీడియో తీస్తారో ఆ మ్యారేజ్ వీడియో అంతా కూడాను అది వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది దానిపైనే ఇప్పుడు మనకి గ్రావిటీకి చెందినటువంటి భాను మురళి అని అతను ఇచ్చిన రిపోర్ట్ మీద మనం ఈ కేసు నమోదు చేయడం జరిగింది అతని పేరు చైతన్య చైతన్య ఉన్ను మరి మరి పెళ్ళికొడుకు ఒక కైన్ అనమాట చైతన్య పవన్ వాళ్ళ కైసన్ చైతన్య ఈ చైతన్య ఉన్ను తర్వాత అతని ఫ్రెండ్స్ ఈ విధంగా నిర్బంధించి కొట్టారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు దీని మీద మనం కేసు రీచ్ చేస్తున్నాం ఫర్దర్గా ఏమైనా ఉంటే ఇన్వెస్టిగేషన్లో చూసాం వస్తే రాత్రి కొట్టారు ఓవర్ వెడ్డింగ్ వచ్చేసా పవన్ డాక్టర్ పవన్ ఇంకా నవ్య వెడ్డింగ్ వస్తే నమ్మకంగా కొట్టారు వస్తే చైతన్య అనే ఒక అబ్బాయి కొట్టారు దాని కోసం చెప్పి అబ్బాయి ఇన్ఫర్మేషన్ మార్నింగ్ వస్తే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను చె కారణం ఏంటి సార్ అసలు కారులో తెలియదు సార్ ఏం జరిగింది వాళ్ళు ఎక్కడ తీసుకెళ్లారు రాత్రి రాత్రి సడన్గా ఉన్నట్టుండి తీసుకొని వెళ్ళి కార్లో తీసుకొని వెళ్ళి కొట్టారు ఎక్కడ తీసుకెళ్ళారు కారులో ఎక్కడ తీసుకెళ్ళారో తెలియదు ఊరిలో తీసుకెళ్ళి కొట్టారు అంటే ఎవరైనా ఎందుకు కొడతారు సార్ అంటే కారణం ఏది ఏంటి అన్నీ పుట్టిపుణ్యాన్ని కొట్టారు అన్న నూటి పుణ్యానికి కొట్టారు గుణ్యానికి కొట్టారు రీజన్ ఏంటండి వాళ్ళకి ఊరికే కొట్టారు సార్ వాళ్ళు ఉండొచ్చు సార్ ఉండొచ్చు అందులో కొంత మీ దగ్గర తీసుకొని బాధలేదు మా దగ్గర ఉన్న డేటా కూడా అంతేసుకున్నారు మాట మా దగ్గర డేటా యాక్చువల్గా లాక్కున్నారు తీసుకోలేదు లాక్కుని మొత్తం మీ డేటా అంటే మీకు అమౌంట్ అయితే సెటిల్ చేస్తారు సెటిల్ చేస్తారు చేయకుండా చేయకుండా అమౌంట్ గురించి అయినా గొడవైంది ఇది అమౌంట్ గురించి నాకు తెలిసి అయ్యి మేము మేమైతే అమౌంట్ అడగలేదు కొన్ని అమౌంట్ అడిగితే వాళ్ళు కొట్టినా ఏదన్నా మేము అమౌంట్ అడిగితే ఏం చేయలేదు సాఫీగా ఫోటోగ్రఫీ ఒప్పందం గొప్పందండి పక్కకి రూమ్లోకి తీసుకెళ్ళి కొట్టి తర్వాత కార్ ఎక్కి ఖాళీ పేపర్ మీద సంతకాలు తీసుకుంటారా ఖాళీ పేపర్లు మీరు సంతకం కావాలని బెదిరించారండి మేము పెట్టలేదు ఎంత కార్యక్రమం అమౌంట్ మీరు సార్ పెళ్లి తాలూకా వాళ్ళు కొట్టారా లేకపోతే వాళ్ళ పెళ్లి తాలూకా రిలేటివ్స్ പേരും ചൈതന്യ ഓക്കെ താങ്ക് യു ആ